కార్తీక పురాణం రెండవ అధ్యాయం ప్రారంభం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని వివరిస్తూ కార్తీక సోమవార మహిమను వినిపించాడు. కార్తీక మాసంలో సోమవార వ్రతం చేయడం వలన శివ సన్నిధిని పొందుతారు. తనకు వీలైన రోజులలో వీలైన విధంగా రాత్రిపూట మాత్రమే భుజించడం, ఎవరిని ఏది అడగకుండా ఆయాచితంగా లభించిన దానిని మాత్రమే తినడం, దాన ధర్మాలు చేయడం అనే పనులు చేయాలి. ఒకానొకప్పుడు కాశీక్షేత్రంలో పరమ నిష్ఠాగరిష్ఠుడైన ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి అత్యంత సౌందర్యవంతురాలైన దుర్గుణాలకు నిలయమైన కులాచారములందు భక్తి లేని స్త్రీకి ఉండవలసిన సిగ్గు ఎగ్గులు ఏమాత్రం లేని నిష్ఠుర అనే పేరుగల కూతురు ఉండేది. నిష్ఠురను మంచి దారిలో పెట్టాలని తండ్రి ఎన్నో విధాలుగా ప్రయత్నించి విఫలమయ్యాడు. యవ్వనవతి అయిన నిష్ఠురను సౌరాష్ట్ర దేశస్థుడైన మిత్రవర్మ అనే బ్రాహ్మణునకు ఇచ్చి వివాహం జరిపించాడు. మిత్రవర్మ భార్య సౌందర్యానికి దాసుడై మురిసిపోతూ ఆమె ఎంత నిర్లక్ష్యం చూసినప్పటికీ ఎంతో ప్రేమానురాగాలతో చూసుకుంటూ ఉండేవాడు. నిష్ఠుర భర్తకు చెప్పకుండా స్వేచ్ఛగా తిరుగుతుండేది. పరపురుషులతో సాంగత్యం పెట్టుకొని ప్రవర్తించేది. అత్తమామలు కోడలి ప్రవర్తనను భరించలేక కుమారునికి భార్యపై గల వ్యామోహాన్ని ఆపలేకపోవడంతో వాళ్ళే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. పెద్దవాళ్ళు అడ్డు కూడా లేకపోవడంతో నిష్ఠుర ఆగడాలకు అడ్డు అదుపు రెండూ లేకుండా పోయాయి. ఎప్పుడైనా ఒకసారి భర్త తనను మందలించినా నిష్ఠుర సహించేది కాదు. తనకు అడ్డుగా ఉన్న భర్తను తొలగించుకోవాలని నిశ్చయించుకున్న నిష్ఠుర ఒకనాటి అర్ధరాత్రి సమయాన ఒక బండరాతితో భర్త తలను పగలగొట్టి చంపి శవాన్ని ఊరి బయట నూతిలో పడేసింది. విపరీతమైన స్వేచ్ఛ లభించింది నిష్ఠురకు. పరపురుషులతో సాంగత్యాన్ని పెంచుకుంటూ పోతుంది. రెచ్చిపోయి విచ్చలవిడిగా ప్రవర్తించిన నిష్ఠురకి కాలక్రమంగా నిష్ఠురను చూసి అందరూ చేదరించుకునే వాళ్ళే తప్ప ఆదరించేవారు కరువైపోయారు. అన్నం నీరు కూడా లేకుండా పోయాయి. చివరికి దిక్కుమాలిన చావు చచ్చింది. ఆమెను తీసుకుపోవడానికి యమభటులు వచ్చారు. యమభటులు ఆమెను యమలోకానికి తీసుకువెళ్ళి ఆమె చేసిన పాపకర్మలకు తగిన విధంగా మిక్కిలి కఠిన శిక్షలను విధించారు. వాటిని అన్నింటినీ అనుభవించిన నిష్ఠుర శిక్షలు పూర్తి అయిన తరువాత కుక్కగా భూలోకంలో అనేకసార్లు పుట్టింది. ఒకనాడు కుక్కగా పుట్టిన నిష్ఠుర ఆకలితో నకనకలాడుతూ ఆహారం కోసం అల్లల్లాడుతూ తిరుగుతోంది. ఆ రోజు కార్తీక సోమవారం కనుక ఆనాడు ఒక విప్రుడు పగలంతా ఉపవాసం ఉండి కార్తీక సోమవారం వ్రత పూజ చేసుకుని ఆ ప్రసాదాన్ని ఆరు బయట పెట్టి నక్షత్ర దర్శనం చేసుకుంటున్నాడు. అంతలో కుక్కగా ఉన్న నిష్ఠుర ఆరు బయట పెట్టిన బలి అన్నాన్ని తింది. ఆ రోజంతా ఉపవాసం ఉండి ఏమి తిననందువలన శివప్రసాదాన్ని భుజించడం వలన నిష్ఠురకు పూర్వజన్మ స్మృతి కలిగింది. వెంటనే అక్కడున్న బ్రాహ్మణుని గొంతెత్తి అరిచి పిలిచింది. తనను రక్షించమని ప్రార్థించింది. దయాగుణాలు కలిగిన ఆ విప్రుడు కుక్కగా ఉన్న నిష్ఠుర పూర్వ వృత్తాంతమును తెలుసుకున్నాడు. తాను బలిగా పెట్టిన శివప్రసాదాలను తిన్నందువలనే ఆమెకు పూర్వజన్మ స్మృతి కలిగిందని గ్రహించాడు. అందువలన ఆ సోమవారం నాడు తాను చేసిన సోమవార వ్రత ఫలితమును నిష్ఠురకు ధారపోశాడు. దాంతో జన్మాంతరాలలోని పాపాలన్నీ పటాపంచులై దివ్యరూపం లభించింది. శివానుగ్రహం కలిగింది. కైలాసం నుంచి పుష్పక విమానం వచ్చింది. నిష్ఠురను దానిలో ఎక్కించుకొని శివుని సమీపానికి తీసుకొని వెళ్ళింది. మనం చేసిన మంచి చెడు పనులు ఫలితములను ఆయా మంచి చెడుల రూపంలో తప్పక అనుభవించి తీరవలసిందే. సోమవారం వ్రతం సమస్త దోష పరిహారకం, కైలాస ప్రాప్తి ప్రదాయకం. రెండవ రోజు కార్తీక పురాణ పారాయణం సమాప్తం. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం తప్పక సబ్స్క్రైబ్ చేయండి.